అన్న మరి ఈ మధ్యకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వయంగా ఒక డైలాగ్ కూడా చెప్పడం జరిగింది, జగన్ అనే టూ పాయింట్ ఓ చూపిస్తాను. నిజంగా సాధ్యం అవుతుంది అసలు జగన్ అనే టూ పాయింట్ ఓ అంటే ఏంటి
అన్న? జగనన్న టూ పాయింట్ ఓ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు కార్యకర్తలకి నేను ఏమి చేయలేదన్న మాట పబ్లిక్గా చెప్పారు. నేను ప్రజలకి వాళ్ళు ఏదో అర్హతను బట్టి పథకాలు ఇస్తాం అని ఇచ్చేయడం కాకుండా కార్యకర్తల ద్వారా నాయకుల ద్వారా ఇస్తే ఇవాళ నాయకులు బెనిఫిట్ ఉంటుంది, కార్యకర్తలకు భరోసా ఉంటుంది అన్న ఆలోచన మర్చిపోయాడు అన్న విషయం ఆయనే తెలియజేశాడు. ఇవాళ టూ పాయింట్ ఓ ద్వారా ఫస్ట్ నేను కార్యకర్తలకి నాయకులకి పెద్దపీట వేస్తానన్నాడు. ఆయన ఎట్లా నమ్మాలి అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి కమిట్మెంట్ ఎట్లా ఉంటుందో మనకు తెలుసు. ఆయన ఇచ్చిన నవరత్నాల పథకాల పేరిట ఎన్ని హామీలు నెరవేర్చాడో, అది కూడా ఎంత కాలంలో ఆయన అధికారంలో వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే అన్ని పథకాలు అమలు చేయడం జరిగింది. ఏ సంబంధం లేని ప్రజలకి అంత కమిట్మెంట్తో పథకాలు ఇచ్చాడంటే టూ పాయింట్ ఓ ద్వారా కార్యకర్తలకి నాయకులకి న్యాయం చేస్తాడన్న నమ్మకం ఖచ్చితంగా ఉండాలి.
మరి?
దేవుని ఎట్లా నమ్ముతామో మనం కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాటని నమ్మాలి. టూ పాయింట్ ఓ జరిగి తీరుతుంది, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పి తీరుతాం.
అన్న మరేంటి మరి chandrababu naidu గారు ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయిన ఎవరైనా మాట్లాడితే నాలుగు మందమైనట్లు లేకపోతే నాలుగు కష్ట చేస్తా అన్నట్టుగా మాట్లాడుతున్నారండి.
ఇందాక చెప్పారు కదా అన్నగారు, ఆయన నాలిక మందం కాదు. ఎవరైనా అలా మా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడగొద్దని చెప్తున్నాడు ఆయన. ఇవాళ ప్రజలు ఎవరు అడుగుతారన్నా? వాళ్ళు అడిగేలా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలో తీసుకుంటారు కదా. వాళ్ళు అడిగే స్థాయి లేదు, వాళ్ళు అడిగే అంత దమ్ము లేదు, భయం వాళ్ళకి. గొంతేస్తూ మాట్లాడితే వాళ్ళకి వచ్చే పథకాలు తీసేస్తారేమో. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటంటే అన్నిటికీ తెగించి ఫ్యామిలీని వదిలేసి, కష్టాన్ని వదిలేసి, ఆర్థిక అన్ని వదిలేసి వాళ్ళు రోడ్డు ఎక్కారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ బాబు ఏదైతే పెట్టారో సూపర్ సిక్స్ పథకాలు అమలు గురించి మాట్లాడితే నాలుగు కోస్తా ఏదో నాలుగు మందం అని అంటున్నారు కదా. ఆయన అనే కొద్దీ మాకు ఏదో ఏదో సినిమాలో డైలాగ్ ఉంది, కత్తి నొరికే కొద్దీ పదునెక్కిద్ది అన్నట్టుగా ఆయన ఎన్ని అయితే మాటలు చెప్తారో, ఎన్ని అయితే మనకి హామీలు ఇస్తారో అన్నిటిని కూడా తిరగా చెట్టి ప్రజల్లోకి వెళ్ళి ఆయన్ని మేము తప్పుగా చూపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మంచిగా గెలిపించుకుంటుంది.
అన్న రైతుల పరిస్థితి ఎలా ఉందంటావు?
అన్నా ఇవాళ నిన్న కాక మొన్న జరిగింది వైజాగ్లో మూడు వందల కోట్లు పెట్టి యోగాంధ్ర చేశారు. జస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మూడు వందల కోట్లు ఒక రోజులో వృధా అయిపోయింది. అదే వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల కోట్ల చిల్లరతో వాళ్ళ ఋషికొండ భవనాన్ని కట్టారు. ఇవాళ తరతరాలు నిలబడిపోతుంది. వీళ్ళు ఒకటి ఆలోచన చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ ఎక్కడైతే ఆ భవనాన్ని కట్టారో దాన్ని డామినేట్ చేయడం కోసం, ఇమేజ్ని డామినేట్ చేయడం కోసం మూడు వందల కోట్లు పెట్టి ఆ వైజాగ్లో యోగాంధ్ర నిర్మించారు. ఆ ఆ మూడు వందల కోట్లని మూడు వందల కోట్లకి ఇంకొక రెండు మూడు వందల కోట్లు యాడ్ చేస్తే ఇవాళ రైతులకి ఎవరికైతే డబ్బులు రావాలో ధాన్యం డబ్బులు వాళ్ళు ఇవాళ అది ఏదో పెండింగ్ ఉంది, దాదాపుగా నెల రెండు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు కౌలు రైతులన్నా. ఇవాళ వాడు అప్పులు చేసుకొని పురుగుల మందులు ఎరువుల మందులు అప్పు చేసుకుని ఇవాళ వాడు చేసే విధానాన్ని రేపు పక్కవాడు దమ్ము చేసేస్తున్నాడు. ఇక్కడ డబ్బులు పల్లా, ఆ డబ్బులు రావాలా, ఆ రైతు కట్టుకోవాలి. సొంతంగా పొలం ఉన్నాడు ఎవడో మా ఏరియాలో తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎవడో కూడా సొంతంగా వ్యవసాయం చేయట్లేదు. వాళ్ళందరూ కౌలుకి ఇస్తున్నారు. సంవత్సరానికి అరవై వేలు వచ్చినా యాభై వేలు వచ్చినా ఎంత వచ్చినా కౌలుకి ఇస్తున్నారు. ఈ కౌలు రైతులు ఏంటంటే ఆశపడి ఒక బస్సు వస్తుంది, రెండు బస్తాలు వస్తాయి, కూలి పని వస్తుంది అన్న ఆశతో మెల్ల అదే పిల్లల మెల్ల ఉన్న పుస్తులో లేదా అప్పులు చేస్తూ వాళ్ళ ఎరువులు పురుగుల మందులు తెచ్చుకొని ఇవాళ పంట పండించి ధాన్యం ఆల్రెడీ మిల్లులకి వేసి దగ్గర దగ్గర దాదాపుగా నెల రెండు నెలలు అవుతుంది. నిజంగా మీరు అందరూ రండి ప్రజల్లోకి. ఇవాళ మీ కార్యక్రమం పెట్టాం, స్కాన్ కోడ్ పెట్టి మేము ప్రజల్లోకి వెళ్తాం, మీరు రండి, మీరు రైతులకి ఇది చేసామని చెప్పండి, ఇవాళ విద్యార్థులు మేము ఇది చేసామని చెప్పండి, లేదంటే నిరుద్యోగ విద్యార్థులకి మేము భృతిస్తామని చెప్పండి. మీరు ఏం చేస్తారో మీరు తెలియజేయండి, ఇవాళ మేము తెలియజేస్తాం. రైతులు మాత్రం ఇవాళ క్షోభ పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఆర్తనాదాలు పెడుతున్నారు. ఎందుకురా బాబు మేము ఈ కూటమి పాలన ఎంచుకున్నాము అనే స్థితికి వచ్చి ఇవాళ ఎంతోమంది ప్రాణాలు ఇడుస్తున్నారు. ముఖ్యంగా కౌలు రైతులు, వాళ్ళని ఆదుకోమని ఈ గవర్నమెంట్కి అయితే మేము హెచ్చరిస్తున్నాం. లేదంటే మళ్ళీ ఒకరోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల వరకు నడి రోడ్డు మీదకి మేము వస్తాం, ధర్నా చేస్తాం, ఖచ్చితంగా రైతుల పార్టీ నిలబడతాం.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుపోటు కార్యక్రమం పిలు పిలుపునివ్వగానే అలాగే యువత పోరు కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అసలు రోడ్డు మీద రాగానే అంత తండోపు తండాలుగా రావడానికి కారణం ఏంటంటారు? అసలు ఆయన పదకొండు సీట్లు పరిమితం అవడానికి.
జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు వచ్చినాయి వాస్తవం. రెండు వేల పద్నాలుగులో దాదాపుగా అరవై మూడు పైన సీట్లు వచ్చినాయి, సింగిల్గా పోటీ చేస్తాడు. రెండు వేల అదే రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేస్తే నూట యాభై సీట్లు వచ్చినాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా పోటీ చేస్తే పదకొండు సీట్లు వచ్చినాయి. సింగిల్గా ఎవరి దయా దాక్షాన్ని లేకుండా, ఎవరికి జారపడకుండా సింగిల్గా పోటీ చేశాడు. ఆయన పోటీ చేశాడంటే ఆయన వెనకాల ఉన్న కార్యకర్తలు కూడా దమ్మున్న నాయకులే, దమ్మున్న కార్యకర్తలే. ఎవరు ఒకవేళ అవసరమైతే భుజం బరువు అయితే భుజం మార్చుకుంటాం, కానీ జెండా బరువు అయితే వేరే జెండా మోసే ప్రసక్తే లేదు. ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి అంటే కూటమి కూటమిలో మీరు ఒకళ్ళ సంఖ ఒకళ్ళు నాగితేనే, ఒకళ్ళ ఒకళ్ళ వల్ల ఒకళ్ళ దయా దాక్షాలు ఒకళ్ళ భిక్ష ఒకళ్ళు పెట్టుకుంటేనే ఇవాళ మీకు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. సింగిల్గా పోటీ చేస్తే తెలిసినాయి కదా మీరు రెండు వేల ఇరవై నాలుగు ఒక పార్టీకి ఎన్ని వచ్చినాయో, రెండు వేల పంతొమ్మిదిలో ఒక పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఒక పార్టీ అసలు అడ్రస్లు గల్లంతలాగా సింగిల్ సీట్ వచ్చినాయి. ఇది తెలియదా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత కేడర్ ఉందో, లేదా ఎంత బలం ఉందో, ఎంత అభిమానం ఉందో అన్నది. ఇవాళ ప్రజల్లోకి వస్తున్నారంటే ఆయనకి లక్ష కోట్లు ఉన్నాయన్న వాస్తవం అందరికీ తెలుసు. కుటుంబాన్ని వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి ప్రజలు నమ్ముకున్నాడు కాబట్టి ప్రజల్లోనే ఉండాలి, ప్రజల్లోనే పోవాలని అనుకుంటున్నాడు కాబట్టి అన్ని అంత ఆస్తి వదిలేసి ఇప్పుడు సంవత్సరం తర్వాత రావచ్చు, ఎలక్షన్ ముందు సంవత్సరం ముందు వచ్చి జనంలో తిరగచ్చు. కానీ అభిమానులు అతను నమ్ముకొని ఉన్నాడు కాబట్టి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేది ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళే, మధ్య తరగతి దిగువ కుటుంబాల వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరికీ ఆశ అత్యాస జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారేమో, ఒక ఫోటో లేదంటే ఒక మంచి మన వల్ల పది మందికి ఉపయోగం, ఇదే టార్గెట్. ఈ టార్గెట్ని ప్రజలు ఎంచుకున్నారు కాబట్టి ఆ టార్గెట్ నెరవేర్చాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇవాళ దగ్గర అవుతున్నారు. అది ఓర్చుకోలేక కడుపు మంటతో ఇవాళ కూటమి వాళ్ళు అనేక రకాల కేసులు పెడుతున్నారు. నిన్న కాక మొన్న కారు సీజ్ చేశారు, ఏదో ఒక సంఘటన జరిగిందని. మరి ఇదే రకంగా లెక్కేసుకుంటే మన ఆల్రెడీ ఇక్కడ గోదావరి పుష్కరాల్లో జరిగాయి, మొన్న తిరుపతిలో జరిగాయి, సింహాచలంలో దగ్గరుండి చేయించారు కదా మన హోమ్ మినిస్టర్ గారు. మరి అక్కడ ప్రత్యేకంగా కట్టిన గోడ వల్ల ఎనిమిది మంది చనిపోయారు. మరి వాళ్ళకి ఎందుకు అరెస్టులు పనిచేయవు, వీళ్ళకే పనిచేస్తాయా?
ఇది లెక్క. ఇది ఒకసారి ఆలోచన చేయాలి మనందరం కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ప్రజల్లో జీవితాంతం చరిత్ర నిలబడిపోయే నాయకుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పేరు తలుస్తేనే ఇవాళ రేషన్ పథకం వచ్చినా అమ్మఒడి వచ్చినా, నిజంగా ఇవాళ తల్లికి వందనం అంటున్నారు, కానీ అమ్మఒడి దానికి ఎవరు నామకరణం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ తలుసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలే పేరు మార్చి ఇవాళ ప్రజలకు అందిస్తున్నారు. దానివల్ల ప్రజల్లోకి వెళ్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సింపతితో, సింపతి కాదు ఆల్రెడీ అభిమానం ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంది. ఏదో మీరు ఏదో పరికరం వల్ల లేదా ఎక్విప్మెంట్ వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగారు తప్ప అభిమానాన్ని అయితే కొనలేరు కదా.
అన్న మీరు చూస్తున్నారు కన్నా జగన్మోహన్ రెడ్డిని అనే వ్యక్తిని అంటే రపరప బ్యానర్ విషయంలో బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ నేను చంపేస్తే సరిపోద్ది కానీ మాట్లాడిన ఎట్లా చూస్తావు? సీనియర్ నాయకుడిగా మాట్లాడు.
నిన్న మొన్న వీడియో వచ్చిందన్న, నాదెండ్ల భాస్కర్ రావు గారు సీఎంగా చేశారు. నాదెండ్ల ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మంత్రి గారు వాళ్ళ నాన్నగారు నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళ నాన్నగారు, ఆయన ప్రెస్ మీట్ వచ్చిందనమాట టీవీలో ఇంటర్వ్యూ. అందులో ఏం చెప్పారంటే, మేము అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు బుచ్చయ్య చౌదరి గారు వెన్నపూస పట్టుకొచ్చి మమ్మల్ని కాకాబట్టి ఎమ్మెల్యే సీట్ అడిగారు. మేము వెన్నపూసకు ఆశ్రయితున్నాం, మాకు ఒరిజినల్ వెన్నపూస దొరకదు. ఎక్కడికి వెళ్ళి ఏంట్రా బాబు ఈ కర్మ ఏంట్రా బాబు అని అంటే, అన్న క్యాన్ పట్టుకెళ్ళి వెన్నపూస అన్న వెన్నపూస అన్న వెన్నపూస అంటే తప్పక గతి లేక తప్పక వెన్నపూసకే కమిట్మెంట్ అయిపోయి మేము అతనికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చేవారు అన్నారు. అలాంటి వ్యక్తి ఇవాళ అధికారంలో ఉండి మాట్లాడొచ్చు, నాకు ఏం లేదు, నేను నేను ఒక అధికారంలో ఉంటే నేనైనా గొప్పలు మాట్లాడతా. నార్మల్గా ఉండి నేను ఎన్ని మాటలు మాట్లాడుతాను అంటే నాకు ఒక అధికారం ఉండి నేను ఎన్ని మాటలు మాట్లాడతా. అది ఆయన మాటలు కాదు, ఆయనకున్న అధికారం మతమో బలుపో తెలియదు. అనేటప్పుడు వయసు కానీ మేమైతే వయసు గర్విస్తాం. మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు నేర్పిన సంస్కారం ఇప్పటి వరకు కూడా మేము ఎవరిని పండిత మాట్లాడలా. కానీ మీ వయసుకు మించి మీ వయసును చూడకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనిషి, అంత కష్టాజీవి, అలాంటి వ్యక్తిని మీరు అన్ని మాటలు మాట్లాడారంటే మిమ్మల్ని మేము అనడానికి మాకు పెద్ద సమయం పట్టదండి. ఆయన అన్న మాటలకే రెండింతలు మేము అనాలంటే పెద్ద సమయం పట్టదు. కాకపోతే మీ వయసుకి, మా తాతగారి వయసు ఉంది కాబట్టి గౌరవం ఇచ్చి మిమ్మల్ని ఏం అనలేకపోతున్నాం. అదొకటి ఆలోచన చేయాలి.